నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అరుణాచలంలో ఉన్నటువంటి నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. నిత్యాగ్ని ఆశ్రమం గురించి చెప్పాలంటే ప్రతిరోజు అండి గత 10 సంవత్సరాలుగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధ్యాహ్నం సమయంలో చూసుకుంటే 11:30 నుంచి 3:30 గంటల వరకు ముందుగా సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే అన్నార్థులు కావచ్చు, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ యాత్రికులు ఎవరైతే వస్తారో ఆ స్థలాన్ని సందర్శించేవారు వారికి ఇలా అన్నప్రసాద వితరణ చేస్తారండి. అత్యద్భుతమైనటువంటి అవకాశంగానే భావించాలి ఇది మనం. అలాగే గురువుగారు ప్రత్యేకంగా సర్వదేవతా హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా ఎవరైతే భక్తులు ఆసక్తిగా ఉన్నారో వారందరికీ ఇవి నేర్పిస్తారు. సులువుగా ఇంట్లోనే మనందరం యజ్ఞం చేసుకునే విధంగా, యజ్ఞం అనగానే మనందరికీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని. అలా కాకుండా కేవలం 10-15 నిమిషాల్లో సర్వదేవతల హోమం ఎలా నిర్వహించుకోవాలో, ఆ ప్రతిఫలాన్ని మనం ఎలా పొందాలో చాలా చక్కగా వివరిస్తారండి. ఇలా ఎంతో మందికి నేర్పించి భక్తి మార్గంలో నడిపించారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే శ్రీని గురూజీ గారు ప్రత్యేకంగా నిత్యాగ్ని ఆశ్రమం నుంచి ఎన్నో హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక 5-6 విశేషమైనటువంటి హోమాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా త్వరలో రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో varahi homam నిర్వహించబోతున్నారు. అసలు వారాహి అమ్మవారి గురించి, ఆవిడ ఉద్భవం కావచ్చు, ఎలా ఉంటారు అమ్మవారు, ఎలా అనుగ్రహిస్తారు, అసలు హోమాన్ని ఎలా నిర్వహించవచ్చు, ఎవరెవరు ఈ హోమంలో పాల్గొనొచ్చు, ఈ వివరాలన్నీ గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి,
శ్రీ గురు చరణ కమలేభ్యో.
ఎలా ఉన్నారు? <laughs> చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం చాలా రోజుల తర్వాత.
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? అవును,
గురుగారు, వారాహి అమ్మవారి ఆలయాలు అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటికి సంబంధించిన సమాచారం తెలియచేయండి.
నాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే ఒడిశాలో ఒక చాలా పెద్ద అమ్మవారు ఉన్నారమ్మా. అదేవిధంగా తమిళనాడులో విశేషంగా వారాహి అమ్మవారి పూజలు చేస్తారు. మైలాపూర్లో అమ్మవారి గుడి ఉందన్నమాట.
మైలాపూర్,
అట్లానే నేను తిరువన్నామలైలో ఉంటాను కదా, అరుణాచలంలో చాలా పెద్ద టెంపుల్ ఉంటుంది అరుణాచలంలో.
వారాహి అమ్మవారిదండి
చాలామందికి తెలియదు యాక్చువల్గా, అందరూ వచ్చి అరుణాచలేశ్వరిని దర్శించుకుంటారు, గిరి ప్రదక్షిణ చేస్తారు.
చేసి వెళ్ళిపోతారు.
కానీ చాలా పెద్ద వారాహి అమ్మవారి టెంపుల్ ఉంది.
ఎక్కడ గురువు గారు?
అది చెన్నై వెళ్ళే రోడ్లోనే ఉంటుంది, అలా ఉందన్నమాట. అది కాకుండా మన అందరికీ తెలిసింది వారణాసిలో ఉన్నారు కదా అమ్మవారు, అలా ఉన్నారు.
అమ్మవారు
నేపాల్లో ఉన్నారు అమ్మవారు,
శివాలేక్ మధ్యలో.
పోఖ్రాలో ఉన్నారు. అదే కాకుండా కామాక్షి అమ్మవారి గుడి ఉంది కదా కంచిలో. కంచిలో అమ్మవారికి పక్కనే ఓడ్యాన స్తంభం ఉంటుంది.
స్తంభం.
ఆ స్తంభం పక్కన వారాహి అమ్మవారు, ఆవిడ పక్కన అరూపలక్ష్మి ఉంటారు. మేము చక్కగా ఎప్పుడు ఎప్పుడు దర్శించుకోవచ్చు.
మనం దర్శించుకోవచ్చా గురుగారు లోపలికి వెళ్ళినప్పుడు?
ప్రత్యేకించి ఆ అమ్మవారి నవరాత్రుల్లో విశేషమైన పూజలు, హోమాలు కూడా చేస్తారు అక్కడ.
ఓ, అయితే ఈసారి కంచి కామాక్షమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు చూడొచ్చు. అంటే అందరికి దర్శించుకునే వీలుగానే ఉంటుంది అమ్మవారి.
అవునండి. అవునండి. దర్శించేదానికి వీలుగానే ఉంటుంది.
ప్రత్యేకించి ఇక్కడ ఇన్ని చోట్ల అయితే అమ్మవారు చాలా వరకు
అవును. నాకు తెలిసి ఇంతవరకు ఇంకా షోలింగ్నల్లూరులో ఉన్నారు, తిరువత్తియూరులో, ఇంకా తమిళనాడులో ఎక్కువ ప్లేసెస్లో ఉన్నారు. కేరళలో కూడా 1-2 ప్లేసెస్లో ఉన్నారు. కానీ ఇవి విశేషం నాకు తెలిసిన సమాచారం ఇంతవరకు.
మనకి ఇప్పుడు నేపాల్లో ఎలా అయితే అసలు అమ్మవారిని అయితే శక్తిపీఠంగా కూడా చెప్తానంటారండి, జల్వారాహి అని చెప్పి.
కొలుస్తారు. అవును.
మేము వెళ్ళున్నాం గురువుగారు అక్కడికి వెళ్ళి దర్శించుకున్నాము.
అవును. అవును.
అలాగే ఇంకా టిబెట్ దగ్గర కూడా అమ్మవారు
వజ్రవారాహి అని అమ్మవారిని కొలుస్తారు.
అక్కడ కూడా కొలుస్తారు.
అవును.
చాలా చోట్ల ఉన్నాయి అమ్మవారి ఆలయాలు, కాకపోతే ఎవరికి తెలియనివి ఇవన్నీ కూడా.
అవును. అవును. అవునండి. అవునండి.
అంటే ముందుగా ఎక్కడ వస్తుందంటే సమస్య, గుప్తం అనే దగ్గర ఆగిపోవడం అనేది ప్రధానంగా ఇదేనండి. అందుకంటే అమ్మవారి నవరాత్రులు కూడా చెప్పేటప్పుడు 4 నవరాత్రులు ఉంటాయి కదా మనకు సంవత్సరంలో చూసుకుంటే, అందులో గుప్త నవరాత్రులు అంటారు,
అవునండి. ఆశ్వేజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు, మనకి చైత్రంలో వచ్చేటువంటి వసంత నవరాత్రులు, మనకి ఆషాఢంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు, అదేవిధంగా మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు అనుకోవచ్చు.
అందరూ జరుపుకుంటారు. ఇవి చేస్తారు. శ్యామల నవరాత్రులు.
ఈ 4 నవరాత్రుల్లో రెండింటిని మాత్రం గుప్త నవరాత్రులు అనే పేరు అనమాట. అయితే యాక్చువల్గా ఈ గుప్త అనే పదానికి కొంచెం మిస్కన్సెప్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే గుప్త అంటే సెలబ్రేట్ చేసుకోకూడదు, ఎవరికి చెప్పకూడదు, తెలియగా సీక్రెట్.
అంటే సీక్రెట్ గా ఉండాలి.
అసలు సీక్రెట్ అనేది హిందుత్వంలో ఏది లేదమ్మా, అంతా ఓపెనే, అంతా సెలబ్రేషనే.
<chuckles>
గుప్త అంటే the other meaning ఏంటంటే గార్డెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అని కూడా అర్థం. అంటే ఈ దేవతలు రక్షించే దేవతలు అని. అమ్మ వీరు ఎక్కడి నుంచి పుట్టారు? లలితాదేవి నుంచి భండాసుర వధ సమయంలో అమ్మవారు సృష్టించినటువంటి దేవతలు.
సమయంలో.
కాబట్టి they are guardians and protectors.
అంతే తప్ప
క్రియాశక్తి జ్ఞానశక్తి రూపంగా అమ్మవారు ఆ యుద్ధాన్ని ప్లాట్ చేస్తారు. ఎవరు? మంత్రిని. ఎవరు? శ్యామలాదేవి మాతంగి. నిర్వహించింది సర్వసైన్యాధ్యక్షురాలుగా ఉన్నటువంటి వారాహిదేవి క్రియాశక్తి.
వారాహి అమ్మవారు.
అమ్మవారి ఇచ్ఛాశక్తిగా ఉండి అదే ఆత్మశక్తిగా ఉండి వీరిని ఇష్టసకులుగా నలుగురిని క్రియేట్ చేస్తే సంపత్కరి, అశ్వారూఢ, వారాహి, శ్యామల అమ్మవారిని క్రియేట్ చేశారు.
ఈ విధంగా అంటే చూడాలి గురువుగారు, ఇంకా ఆలయాలు ఎక్కడన్నా ఉంటాయేమంటే దాదాపుగా స్వయం వ్యక్తమైనటువంటివి ఎక్కువ శక్తి ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చెప్పిన వాటికి ఎక్కువగా వెళ్ళి అందరూ దర్శించుకుంటారు.
అవునవును. అవునండి.
కానీ ఇంకా తెలియని ఆలయాలు ఎక్కడన్నా ఉంటే నాకు తెలిసి ఇప్పుడు ఇంకా బయటపడతాయి, తెలుస్తాయి అమ్మవారి గురించి ఇంకా.
అవునండి. అవునండి. అంటే మన ప్రాంతంలో తెలియదు కదా, కొంచెం ఈ ఉపాసనలు తక్కువగా ఉన్నాయి మనకి ఆంధ్ర తెలంగాణలో.
అవును. ఒక 2-3 ఏళ్ల నుంచే
మనం ఏమనుకుంటామంటే మనకు తెలియదు కాబట్టి లేదనుకుంటాం.
లేదనే భావన ఉంటుంది.
ఇప్పుడు అమావాస్య రోజు చంద్రుడు కనిపించలేదంటే చంద్రుడు లేడనే టైప్ అనమాట మనం.
<laughs>
కాబట్టి మనకు తెలియదు కదా. కానీ అన్ని ప్రదేశాల్లో ఉన్నాయి. ఈవెన్ టిబెట్లో కూడా పూజిస్తున్నారంటే ఆలోచించండి.
అసలు అది కదండి,
నార్త్ ఇండియాలో మనకి వారణాసిలో ఎప్పటి నుంచో ఉంది కదా అమ్మవారి ఆలయం.
అసలు ప్రత్యేకమైన దర్శనం చేసుకుంటారు అక్కడైతే అమ్మవారిని. ఇలా ఉన్నాయి ఆలయ విశేషాలు. విన్నారు కదా, మీరు కూడా ఎవరైనా వారాహి హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తామండి, మీరు సంప్రదించవచ్చు. అలాగే ఒక ఫామ్ ఉంటుంది, మీరు ఆ ఫామ్ ఫిల్ చేస్తే చాలు. పేరు, అడ్రస్, గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు ఇవి చాలా ముఖ్యం. పిన్ కోడ్ కూడా అసలు మర్చిపోదు, ఎందుకంటే హోమం నిర్వహించుకున్న తర్వాత ఆ దివ్య ప్రసాదం మన ఇంటి దాకా వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మరీ ముఖ్యంగా varahi homam గురించి చాలామంది ఎన్నో ప్రశ్నలు అడిగారు, వారన్నిటికీ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువు గారు. అసలు ఎందుకు చేసుకోవాలి, ఎటువంటి ఫలితాలు వస్తాయి ఇవన్నీ చెప్పి. చాలా మందికి ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడ జరుపుతున్నారనే విషయం తెలీదు. పాల్గొనాలనుకుంటారు కానీ ఎక్కడ అంటే అది కూడా ప్రముఖమైన స్థలాల్లో అయితే అది ఇంకా శక్తి ఉత్పన్నం అవుతుంది అంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాలి, నిత్యాగ్ని ఆశ్రమం అంటే ఎన్నో సంవత్సరాలుగా నడుపుతూ ప్రత్యేకించి ఒక అన్నపూర్ణగా ఉందనే చెప్పాలండి. ఎంతో మంది సాధు పొంగవులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతినిత్యం వారికి భోజనాలు పెడుతూ ఉంటారు. మీరు వెళ్ళినా కూడా అరుణాచలం మీరు ఖచ్చితంగా వెళ్ళండి, నిత్యాగ్ని ఆశ్రమం అని. అక్కడే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. మీరు ఇప్పటివరకు వెళ్ళి చూసినా లేదంటే ఆ సమయానికి మీరే ప్రత్యక్షంగా వెళ్ళి హోమం దగ్గర కూడా కూర్చోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోండి. లైవ్ మీరు 3-4 గంటల పాటు ఆ హోమం జరుగుతున్నంత సేపు లైవ్ వస్తుంది కాబట్టి అది కూడా మీరు వీక్షించవచ్చు. ఇది ఒక గొప్ప అవకాశం అమ్మవారిని సేవించుకోవటానికి. మన కుటుంబ సభ్యులందరి పేరు మీద అక్కడ హోమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇది ఎన్నో సంవత్సరాలకో ఎన్నో జన్మలకో మనం దక్కేటువంటి ఒక పుణ్య ఫలం ఇది. ఇందులో మీరు పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. నిత్యాగ్ని ఆశ్రమంలో జరిగేటువంటి ఈ varahi homam.